Hi friends, welcome back to my channel అండి. మొన్న అమ్మ చేత పూజ చేపించినాను కదా, రూమ్ కట్టేకి వీడియో అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కాకపోతే మా వారైతే ఒప్పుకోలేదన్నమాట. ఇన్నాళ్ళకి సరే చేపిస్తానులే అని చేపిస్తున్నారు. ఇవి అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే దిమ్మెలు, అవి మొత్తం మేము మోసేసాము. ఇప్పటిదాకా నేను కూడా వెళ్ళి మోసొచ్చాను అనమాట. ఇప్పుడు మా ఆయన ఇంకా మా బావ ఇంకా మా ఆయన వాళ్ళ చెల్లి వాళ్ళ ముగ్గురం అయితే మోసేస్తాండ్రు. నేను కూడా ఇప్పటిదాకా ఉండి ఇంకా నేను మోయలేకపోయినా వచ్చేసాను. వీడియో తీసుకుంటుంటే అప్పుడే వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేసావా అంటున్నాడు మా ఆయన అయితే. ఆ అమ్మాయి మా ఆయన వాళ్ళ చెల్లెలు అనమాట. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల దగ్గర మొత్తం తీసేసి ఆ రూమ్ ఒక 2 మిషన్లు పడతాయి అన్నమాట. నేను మిషన్ల కోసమే పెట్టించుకోవాలనుకుంటుంది. చాలా ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను, కాకపోతే కుదరలేదు. మాకు ఓన్ హౌస్ లేదు కదా అని చెప్పి చేసుకోలేకపోయామన్నమాట. ఆ చెట్ల దగ్గర ఉన్న తంత అది మొత్తం చాలా రోజులైంది. ఆ కట్టెలు కూడా పాతాయి అనమాట, లాగంగానే వచ్చేసినాయి. ఇంకా అది మా బావ ఇంకా మా ఆడపడుచు ఇద్దరు కలిసి చెట్లు అది పీకేస్తున్నారు. కట్టెలు అవి పోయలేకని చెప్పి ఆ పాప ఎంచుకుంటుంది. మా బావ ఒక ఊరికే అలా అనగానే ఇరిగిపోతున్నాయి కట్టెలు. ఆ తంతె మొత్తం తీసేసి చిన్నగా మర్చిపెట్టేస్తాడు. ఇప్పుడు ఇంకా అది వచ్చేసి కాలువ అనమాట. కింద కాలువ ఉంది, దానిపైన బండలు వేసాం. బండలు వేసి ఇలా కట్టి దానిపైన చెట్లు నాటుకోండి నేను. ఇప్పుడు అది మొత్తం తీసేసి ఆడ పూజ చేస్తున్నారు కదా దిమ్మె, ఆ దిమ్మె వరకు కడతారనమాట. మొత్తం 5 అడుగులు అనుకుంటా. వెడల్పు వచ్చేసి 5 అడుగులు వచ్చింది, పొడవు వచ్చేసి 9 అడుగులు వచ్చింది. అది మొత్తం కట్టిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఉదయం అయితే లేసేసి ఆ రోజు అయిపోయింది దిమ్మెలు మొత్తం మోసేయడము. ఒళ్ళు నొప్పులు అయితే చాలా వచ్చినాయి అనమాట, ఎప్పుడు చేయలేదు కదా. పిల్లలకి పొద్దున్నే క్యారీ చేసేస్తాను అనమాట. అంట్లు అవన్నీ అలాగే ఉండిపోయినాయి, ఏం పని చేయలేదు. పిల్లలు అది చూసారా, మొత్తం మిక్చర్ మొత్తం వాళ్ళు తినడం కోసం అలా చేసేసారు. అప్పుడే లేచి ఇంకా రైస్ పెట్టేసి వాళ్ళకి అయితే క్యారీ చేసేసాను. ఇప్పుడైతే ఇడ్లీ తెచ్చుకున్నాం బయట, తెచ్చి ఇద్దరు పిల్లలకి పెట్టేస్తాను నేను. ఎందుకంటే వాళ్ళకి ఆటో వచ్చేస్తుంది, 8 కల్లా ఆటో వచ్చేస్తుంది అనమాట. 8 కల్లా వాళ్ళు రెడీ అయ్యి ఉండాలి.
ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఇద్దరికి యూనిఫామ్ లేదండి, సివిల్ డ్రెస్సే. వాళ్ళ ఇడ్లీ లేట్గా తింటారనమాట. నేను తినిపిస్తేనే కొంచెం ఫాస్ట్గా తింటారు, లేకపోతే వాళ్ళు తినేసరికి చాలా టైం అయిపోతుంది. ఇప్పుడైతే నేను పిల్లల కోసమని ఎగ్ రైస్ చేశాను. పిల్లల క్యారీ వరకు కొంచెం చేసి వాళ్ళకి లంచ్ పెట్టేస్తాను. ఎందుకంటే చాలా దూరం అండి స్కూల్, అందుకని పొద్దున్నే చేసి పెట్టేయాల. రైస్ మాత్రమే చేస్తాను, టిఫిన్స్ అలాగే ఏం పెట్టను. ఎందుకంటే పొద్దున పూట వాళ్ళు తినడమే కొంచెం తక్కువ తింటారు. దానికి తోడు ఇంకా మళ్ళా మధ్యాహ్నం ఏదన్నా అంటే అన్నం లేకుండా కడుపు నిండదు కదా, అందుకని చెప్పి నేను ఇంక వాళ్ళకి పెద్దగా అయితే ఏం పెట్టను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వాళ్ళకైతే లంచ్ పెట్టేసి నేను రెడీ చేసి పెట్టేసాను. ఈ లోపల ఆటో వచ్చేస్తుంది. వాళ్ళని ఆటో ఎక్కిచ్చేసి పంపించేసి నేను బయట ఇంకా పని వాళ్ళు వచ్చారు కదండి, ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ దాంట్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.